హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మీకు ఒక టేస్టీ పచ్చడి చూపిస్తున్నానండి. అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునే ఈ పచ్చడి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అన్నంకి అయినా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అలానే అన్నంకే కాదండి, దోశ, ఇడ్లీ, పెసరట్టు దేనికైనా కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. ఇన్స్టాంట్గా చేసుకునే ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి ఒక పావు కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. మీరు తీసుకున్న ఉల్లిపాయలను బట్టి పల్లీలు తీసుకోండి, కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఒక పావు కప్పు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వేయించిన పల్లీలేనండి. ఇంకొక నిమిషం పాటు వేయించుకొని వీటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక దాంట్లోకి కొన్ని మెంతులు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక టెన్ సెకండ్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్నాక ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మనం ఎలాగో గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి, మరీ చిన్నగా అవసరం లేదు. వీటిని పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి. కరివేపాకు కొత్తిమీర రెండు వేసుకోవచ్చు. పచ్చడికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఉల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఉల్లిపాయ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిందండి, ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుంటున్నాను. ఈ చింతపండుతోటే మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేసుకొని దీంట్లో ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈ చింతపండు కూడా కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఒక నిమిషం తర్వాత చూడండి, చింతపండు కూడా సాఫ్ట్గా అయిపోయింది. మనకు ఉల్లిపాయలు కూడా దాదాపుగా మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక దీంట్లోకి ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి వేసుకోవాలండి. వేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారినాకనే మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మీకు ఇక్కడ పూర్తిగా చల్లారినాక చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పల్లీలను వేసుకోవాలి. అలాగే దీంట్లో మనం చింతపండు వేసుకున్నాం కదా, అది కొంచెం సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు చింతపండు కూడా పల్లీలతో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా గ్రైండ్ చేసుకున్నాక మనం చింతపండు వేయడం వల్ల పల్లీలు అనేది తొందరగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు మొత్తం వేసేసుకోవాలి.
ఇలా వీటి మొత్తాన్ని వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం కారం వేసుకోలేదు కదా, నేనైతే ఇక్కడ రెడ్ కారం పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే రెడ్ మిరపకాయలైనా వేసుకోవచ్చు. ఒకవేళ పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళు పచ్చిమిర్చిని మనం ఉల్లిపాయలతో కూడా ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. ఇవి వీటన్నిటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. దీనికి కావాలంటే మీరు తాలింపు కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ పోపు పెట్టట్లేదు, డైరెక్ట్గా ఇలానే సర్వ్ చేసుకుంటున్నాను. ఇడ్లీ, దోశ, పెసరట్టు దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు వేడి వేడి అన్నంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.